గురుభ్యో నమః. ఈరోజు మనము దగ్ధ రాశి లేదా తిథి శూన్య రాశి, శూన్య తిథి రాశి అని రకరకాలుగా అంటారు. దాన్ని అది దాన్ని దాన్ని చూసి మనం స్టడీ చేద్దామండి. ఇక్కడ దగ్ధ రాశికి టేబుల్ చూసుకోండి. దీంట్లో ఇప్పుడు ఇవన్నీ నంబర్స్ అన్నీ తిథులు అనమాట. ఇప్పుడు వన్ ఉందండి పాడ్యమి, రెండు విధియ, మూడు తదియ, ఇవన్నీ నెంబర్లు అనమాట. ఇవన్నీ టెక్నికల్గా ఈ నెంబర్ ఊరికే ఐడెంటిఫై ఊరికే గుర్తుపెట్టుకోండి, తర్వాత ముందు ముందు మనం చూద్దాం యాక్చువల్గా ఉంది. ఇక్కడ తిథులు అండి, ఇవి తిథులు చూడండి. ఇప్పుడు దీనికి ఏంటంటే బేసిక్గా ప్రతి తిథికి దానికి దగ్ధ రాశులు ఉంటాయన్నమాట. ఇక్కడ ప్రథమ లేదా పాడ్యమికి తులా మకర, ద్వితీయ విద్యకి ధను మీన, తృతీయకు తదియకు సింహ మకర. ఇట్లా ప్రతి రాశికి ప్రతి తిథికి రెండు రెండు కానీ అంతకన్నా ఎక్కువ దగ్ధ రాశులు ఉండొచ్చు. అయితే చతుర్దశికి మాత్రము నాలుగు ఉంటాయి, ధను మీన మిథున కన్య, నాలుగు ఉంటాయి అన్నమాట. అమావాస్యకు పౌర్ణమికి దగ్ధ రాశి ఉండదు. ఇది నోట్ చేసుకోండి. యాక్చువల్గా ఈ నెంబర్లో మీకు ఇప్పుడు మీకు ఇందాక ప్రీవియస్ టేబుల్ వేసాను చూడండి. ఇప్పుడు చూడండి ఇక్కడ పాడ్యమి అన్నాం కదా, పాడ్యమి అనేది తులా మకర, పాడ్యమి అనేది తులా వన్ ఇక్కడ ఉందండి, మకర ఇక్కడ ఉంది చూడండి. సో ఈ రెండు వేసాను. సో అట్లా అనమాట. అట్లా ఒకసారి ఈ టేబుల్ ఫార్మాట్లో గుర్తు అంటే ఈ పిక్చర్ ఫార్మాట్లో అయితే ఈజీ గుర్తుంటుందని ఇట్లా వేసుకున్నాను నేను. ఓకే, మనం చూద్దాం. దగ్ధ రాశి, దగ్ధ రాశి అనేది పంచాంగంలో చాలా వరకు చూస్తుంటాం. దగ్ధ రాశి, దగ్ధ యోగాలు అని చూస్తుంటాం యాక్చువల్ యాక్చువల్ కాకపోతే ఇది పంచాంగంలో వాడచ్చు, మామూలుగా హారోస్కోప్ రీడింగ్లో కూడా వాడుకోవచ్చు అనమాట మనం. దగ్ధ రాశి అంటే ఏంటి జనరల్గా వారము, తిథి, నక్షత్రం కలిసి ఈ కాంబినేషన్ కలిపి, అంటే కొన్ని పర్టికులర్ వారాలు, కొన్ని తిథులు, కొన్ని నక్షత్రాలు కలిపి కొన్ని వాటి దగ్ధ రాశి అంటారు. దగ్ధ అంటే నథింగ్ బట్ మనం కాలిపోవడము, మనం అంటాం కదా ఫలానా దగ్ధం అయిపోయింది, వాహనం దగ్ధం అయిపోయింది అని కాలిపోవడం కదా యాక్చువల్గా అదే అనమాట ఇక్కడ. అయితే మనకి ఇక్కడ పద్నాలుగు తేదీలు శుక్లపక్షంలో, పద్నాలుగు తేదీలు కృష్ణపక్షంలో ఉంటాయి. ప్లస్ వీటికి తోడు అమావాస్య, పౌర్ణమి, మొత్తం కలిపి ముప్పై తేదీలు ఉంటాయి మనకు. పౌర్ణమికి అమావాస్యకి వాటికి దగ్ధరాశి లేదు. ఓకే, రెస్ట్ ఆఫ్ the తిథీస్ ఉన్నాయి, మిగిలిన తిథీస్లకి రెండు కానీ అంతకన్నా ఎక్కువ దగ్ధ రాశులు ఉండొచ్చు. యాక్చువల్గా రెండే ఉంటాయి. ఒక్క చతుర్దశికి మాత్రమే మీకు నాలుగు నాలుగు రాశులు దగ్ధ రాశులు ఉంటాయి.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు దగ్ధ రాశి పేరు అన్నట్టే చెడు అన్నట్టే. దగ్ధం అంటే జనరల్గా ఏంటంటే ఆ ఆ రాశి యొక్క క్వాలిటీస్ అన్నీ తగ్గిపోతాయి అన్నమాట, కాలిపోతాయి. అదే దగ్ధ రాశి టెక్నికల్గా. ఇప్పుడు దగ్ధ రాశి కనుక దుస్థానం అనుకోండి, ఆరు ఎనిమిది పన్నెండు అయితే మనకు చాలా మంచిది. లగ్నం నుంచి చూసినప్పుడు దగ్ధ రాశి కనుక ఆరో స్థానం కానీ ఎనిమిదో స్థానం పన్నెండో స్థానం అయితే కనుక దుస్థానం అయితే కనుక చాలా మంచిది. ఇప్పుడు దగ్ధ రాశి కనుక మంచి మంచి స్థానాల్లో పడింది అనుకోండి, ఆ లక్షణ మంచి లక్షణాల ఆ హౌస్ లక్షణాలన్నీ తగ్గిపోతాయి అన్నమాట మనకు. ఇప్పుడు కనుక శుభులు కనుక దగ్ధ రాశిలో ఉంటే ఆ శుభత్వం పోతుంది వాటికి. ఇప్పుడు శుభులు కనుక వక్రై వక్రగ్రహాలై దగ్ధ రాశిలో ఉంటే బ్రహ్మాండ రిజల్ట్స్ ఇస్తుంది. ఎప్పుడు అంటే ఆ దశ మహాదశలో కానీ అంతర్దశలో కానీ చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది అనమాట. అదే కనుక పాపులు కనుక దగ్ధ రాశిలో ఉంటే కనుక చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. పాపులు కనుక వక్రి అయి దగ్ధ రాశిలో ఉంటే మాత్రం చెడు రిజల్ట్స్ ఇస్తుంది. బాధకాధిపతి ఆ దగ్ దగ్ధ రాశి దుస్థానాధిపతి కనుక దగ్ధ రాశిలో ఉంటే కనుక బ్రహ్మాండ రిజల్ట్స్ ఇస్తుంది. రాహు కేతు కూడా దగ్ధ రాశిలో ఉంటే మంచి రిజల్ట్స్ ఇస్తుంది. మాంది గులిక కనుక దగ్ధ రాశిలో ఉంటే చాలా మంచిది. నీచగ్రహం కనుక దగ్ధ రాశిలో ఉంటే మంచి మంచి రిజల్ట్ ఇస్తుంది. ఉచ్చగ్రహం కనుక దగ్ధ రాశిలో ఉంటే కనుక ఆ శుభ ఉచ్చమైన క్వాలిటీస్ అన్నీ పోతాయన్నమాట, దానికి ఉండవు. ఇప్పుడు కనుక ఒక దగ్ధ రాశి కనుక అది ఒక దగ్ధ రాశి అధిపతి ఇంకో దగ్ధ రాశిలో ఉంటే కనుక అది విపరీత రాజా విపరీత రాజయోగం అయి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు బరాక్ ఒబామా ఉన్నాడు అనుకోండి, ఇది fourth August nineteen sixty one seven twenty five పిఎంకు యూఎస్లో పుట్టాడు. ఇప్పుడు చూడండి, దీని ప్రకారం ఏంటి జనరల్గా పుట్టింది దశమి రోజు. దగ్ధ రాశి ఏంటి? లియో స్కార్పియో, లియో స్కార్పియో ఈ రెండు అంటే సింహము వృశ్చికము. ఇప్పుడు చూడండి, దగ్ధరాశి అధిపతి దగ్ధరాశి అధిపతి ఇక్కడ మంగళ ఉంది కదా, వెళ్ళి ఇంకొక దగ్ధరాశిలో ఉన్నాడు. అంటే ఏంటి, ఇతనికి విపరీత రాజయోగం ఇచ్చి అమెరికన్ ప్రెసిడెంట్ చేసింది. ఇది అంత మంచి అద్భుతం, మంచి కలిసి వచ్చింది అనమాట నాకు అట్లా. ఇంకోటి ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. Mahatma Gandhi second October eighteen sixty nine seven thirty A M Porbandar, Hyderabad, India. Sorry, పుట్టినప్పుడు ఏకాదశి రోజు. దగ్ధ రాశి ధనుమీన, ధనుమీన.
ఇప్పుడు చూడండి, సిక్స్త్ హౌస్ దగ్ధ రాశి అయింది ఈయనకు. అంటే ఈయనకు శత్రువులు ఎవరు లేరు, అంటే ఈయన ఈయనకు ఎవరు ఎదురు వచ్చినా కానీ వాళ్ళు ఓడిపోతుంటారు అనమాట, వాళ్ళు నాశనం అయిపోతారు. ఎస్పెషల్లీ మీకు సుభాష్ చంద్రబోసు గాంధీజీకి అగనెస్ట్గా పోటీ చేయడం కానీ, పోటీగా ఉండడం కానీ స్వతంత్ర ఉద్యమంలో చేసినందుకు మనం చూసాం కదా, విమానం ప్రమాదంలో కాలి చనిపోయాడు. సో అదవుతుంది అనమాట జనరల్గా. సో సిక్స్త్ ఈ దగ్ దగ్ధరాశి అధిపతి సెవెంత్లో ఉండి కూడా అతనికి ఎవరైనా పోటీకి వచ్చినా ఎవరు తట్టుకోలేరు అనమాట. సో కాకపోతే అంటే ఇక్కడ శుభ లగ్నం జూపిటర్ శుభుడు కాబట్టి వక్రి అయ్యిండు, అందుకే అందులోనూ అది అది ఇంకా ప్రాబ్లం అనమాట. అందుకే ఇలా పోటీగా ఎవరు నిల్చోరు దీనికి. ఇంకొక దగ్ధయోగం అని ఇంకొకటి ఉందండి. దీంట్లో తిథి వారం కనుక కలిసి పదమూడు నెంబర్లు అయితే కనుక దాన్ని దగ్ధయోగం అంటారు. పదమూడు అంటే ఏంటంటే జనరల్గా ఇప్పుడు one plus three is equal to నాలుగు. జ్యోతిష్ శాస్త్రం సంఖ్యాశాస్త్రం ప్రకారం జ్యోతిషంలో రాహుకు నాలుగో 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 నెంబర్ వస్తుంది. రాహు కారకత్వంలో చెడు చేసే ఫలితాలు మనిస్తే కనుక ధైర్యము, లోపల పెరికితనం, బయటికి ధైర్యం లోపల పెరికితనం ఉంటుంది, భ్రష్టత్వం ఉంటుంది, ఉద్రేకము, ఆవేశము, ఇతరులను బా బాధ కలిగించడం, ఇతరులను మోసం మోసం చేయడము, మానసిక వ్యాధులు, పనుల్లో కొంచెం అంతరాయం కలగడం, ఇవన్నీ చేస్తుంటారు అనమాట రాహు వల్ల. ఇప్పుడు షష్ఠి ఆరో తేదీ కదా, ప్లస్ శనివారం ఏడోది, అంటే ఆదివారం ఒకటి అవుతుంది, శనివారం ఏడు అవుతుంది అనమాట. సో మీకు ఇక్కడ చూడండి, ఆరు ప్లస్ ఏడు పదమూడు, అందుకే ఈ పదమూడు అంటే ఒక one plus three four. So ఇది దగ్ధయోగం. సప్తమి ఏడు, శుక్రుడు ఆరు, అంటే ఏడు ఆరు పదమూడు సేమ్ ఫోర్ అవుతుంది రాశాను, నాలుగు అవుతుంది, వన్ ప్లస్ త్రీ ఫోర్ అవుతుంది, మళ్ళీ అది దగ్ధయోగమే. అష్టమి ఎనిమిది, గురుడు గురువారం ఐదు, ఇది కూడా అంతే. నవమి నాలుగు, బుధవారం నాలుగు, సో ఇది కూడా పదమూడు. దశమి పది, మంగళవారం మూడు, ఏకాదశి పదకొండు, సోమవారం రెండు, ద్వాదశి పన్నెండు, ఆదివారం ఒకటి. ఇవన్నీ కనుక మీరు తీసుకుంటే ఇది కూడా దత్తయోగం అని ఒక కాన్సెప్ట్. ఏదైనా మంచి పనులు చేయాల్సుకున్నప్పుడు, అంటే రొటీన్గా చేసే పనులు కాదు, ఏదైనా కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఈ దగ్ధయోగం చూసుకొని ప్రారంభించుకోవాలి. దగ్ధయోగం ఉంటే కనుక ఆ పనులు అవాయిడ్ చేయండి, వేరే రోజులలో పని చేసుకోండి, ముహూర్తం చూసుకొని చేసుకోండి. ఓకే, thank you, ధన్యవాదాలు.